rajnews వరుస కథనాలకు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ స్పందించారు. వేములవాడలో నాసిరకం లడ్డూలపై rajnews వరుసగా కథనాలు ప్రసారం చేస్తుంది. rajnews కథనాలపై స్పందించిన మంత్రి కొండా సురేఖ వేములవాడ లడ్డూ ఘటనపై ఆరా తీశారు. ఘటనకు సంబంధించి నివేదిక ఇవ్వాలని అధికారులను ఆదేశించారు మంత్రి. ఎక్కడ ఎలాంటి లోపం జరగలేదని, అయినా భక్తుల మనోభావాలు గౌరవించి చర్యలు తీసుకుంటామని టెంపుల్ ఈవో రమాదేవి తెలిపినట్లుగా సమాచారం. ఎలాంటి తప్పిదాలు జరగవద్దని, జాగ్రత్తగా ఉండాలని మంత్రి కొండా సురేఖ కీలక సూచనలు చేశారు. breaking news చూస్తున్న rajnews వరుస కథనాలకు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ స్పందించారు. వేములవాడలో నాసిరకం లడ్డూలపై rajnews వరుసగా కథనాలు ప్రసారం చేసింది. rajnews కథనాలపై స్పందించిన మంత్రి కొండా సురేఖ వేములవాడ లడ్డు ఘటనపై ఆరా తీశారు. ఘటనకు సంబంధించి నివేదిక ఇవ్వాలని అధికారులను ఆదేశించారు మంత్రి. ఎక్కడ ఎలాంటి లోపం జరగలేదని, అయినా భక్తుల మనోభావాలు గౌరవించి చర్యలు తీసుకుంటామని టెంపుల్ ఈవో రమాదేవి తెలిపినట్లుగా సమాచారం. ఎలాంటి తప్పిదాలు జరగవద్దని, జాగ్రత్తగా ఉండాలని మంత్రి కొండా సురేఖ కీలక సూచన సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవీందర్ ఫోన్లైన్ అందిస్తారు. రవీందర్,
చక్రి, వేములవాడ పుణ్యక్షేత్రం రాజరాజేశ్వర స్వామి ఆలయంలో లడ్డు వివాదం అయితే దాదాపు ఇరవై రోజుల నుంచి అయితే లడ్డూలు ఒకవైపు తేమ వచ్చింది. అదేవిధంగా మొత్తం ఆ ఫంగస్ వచ్చి భక్తులు తినలేని విధంగా ఉన్నాయనే కోణంలో rajnews కథనాలను అయితే ప్రసారం చేయడం జరిగింది. అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు rajnews లో వచ్చిన కథనాలకు మంత్రి కొండా సురేఖ ఒకవైపు స్పందించడం జరిగింది. అయితే ఆలయ ఈవోకైతే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. లడ్డు విషయంలో ఎటువంటి అవకతవకలు జరిగాయి, ఎందుకు అటువంటి ఘటనలు జరుగుతున్నాయనే కోణంలో కూడా ఆరా తీయడం జరిగింది. ఆ లడ్డుకు సంబంధించి ఒక ఫంగస్ వచ్చిందని ఇప్పటికే rajnews ఛానల్లో మనం ప్రసారం చేయడం జరిగింది. భక్తులు కూడా వాళ్ళ మనోభావాలు దెబ్బతినే విధంగా లడ్డు ప్రసాదాలు తయారు చేస్తున్నారు. ఎందుకంటే అది మొత్తం ఒక బండరాయి లెక్క, లేదంటే ఫంగస్ వస్తుందని కూడా మనము rajnews లో కథనాన్ని ఇవ్వడం జరిగింది. భక్తులు కూడా అదే వివరాలు చెప్పడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు కొన్ని తినలేని పరిస్థితుల మధ్య లడ్డులు ఉన్నాయనే కోణంలో మనము rajnews లో ప్రచారం చేసినందుకు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ స్పందించి ఒకవైపు ఆలయ ఈవో రమాదేవికి అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఎందుకంటే లడ్డు ఆ విధంగా ఎందుకు తయారవుతుంది, ఎందుకు మీరు పర్యవేక్షణ లోపం జరుగుతుందనే కోణంలో కంపల్సరీ దానిపైన నివేదిక ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది. అయితే రమాదేవి కొండా సురేఖ కొండా సురేఖకు ఒకవైపు సమాధానం ఇవ్వడం జరిగింది. ఏమనంటే ఆ ఒకవైపు ఫుడ్ ఇన్స్పెక్టర్ కు మేము ఆ దీనికి సంబంధించిన వివరాలను అందించడం జరిగింది. దానిపైన క్షుణ్ణంగా పరిశీలించి దానిలో ఏం జరిగిందనే కోణంలో కూడా ఫుడ్ ఇన్స్పెక్టర్ దీనిపైన చర్యలు తీసుకోవాలని కూడా మేము అక్కడికి రాయడం జరిగిందని చెప్పడం జరిగింది. అయితే లడ్డు ఆ తయారీ విషయంలో దాదాపు గత కొన్ని రోజుల నుంచి ఇటువంటి సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. గతంలో కూడా ఇదే విధంగా లడ్డూలు గట్టిగా రావడం, ఫంగస్ రావడం ఇటువంటి చర్యలకు జరుగుతున్నాయి. కాబట్టి ఇప్పటికైనా కానీ అధికారులు పట్టించుకోవాలనే కోణంలో కొండా సురేఖ వాళ్ళకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇప్పటి నుంచైనా కానీ ఆ లడ్డు తయారీ విషయాలలో కంపల్సరీ సేఫ్టీ ప్యాకెట్ పాటించాలి. అదేవిధంగా దాన్ని ఎప్పుడైతే అంటే దాని నాణ్యత ఎన్ని రోజులు ఉంటుందో అన్ని రోజుల వరకే దాన్ని సేల్ చేసి దాన్ని భక్తులకు అందించాలి. లేదైతే ఎందుకంటే రాజన్న ఆలయంలో లడ్డు ప్రసాదం అంటే వేములవాడ రాజన్న ప్రసాదంగా భావిస్తారు కాబట్టి కంపల్సరీ వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగవద్దు, వాళ్ళకు కంపల్సరీ అక్కడ ఏర్పాట్లు అన్ని ఉండాలి. అదేవిధంగా ఈ లడ్డు ప్రసాదం కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఈ ఫంగస్ కానీ అదేవిధంగా లడ్డు ఖరాబ్ అయ్యే విధంగా కూడా తయారీ నాణ్యత లోపాలు ఉండొద్దనే కోణంలో కూడా కొండా సురేఖ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దానిపైన నివేదిక కూడా వచ్చే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే లడ్డు ఫంగస్ వచ్చింది కాబట్టి ఫుడ్ సేఫ్టీ అధికారులు కూడా ఆ లడ్డులను అయితే తీసుకొని దాంట్లో ఏ విధంగా అంటే వాళ్ళ నాణ్యత లోపం ఏ విధంగా జరుగుతుందనే కోణంలో కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులు దాన్ని నివేదిక కొండా సురేఖకు అందించే అవకాశం అయితే కనబడుతుందని చెప్పొచ్చు.
Right. right
రాజ్ న్యూస్ కథనాలకి ఒకవైపు మంత్రి కొండా సురేఖ స్పందించడం జరిగిందని చెప్పొచ్చు.
right thank you Ravinder.